Welcome to T R nine T V special news. నేను నీరజ. అయోధ్య రామ మందిరంలో శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి వైభవేతంగా నిర్వహించేందుకు చకచకా ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. ఈ ఆలయానికి అర్చకుడిగా ఇరవై రెండేళ్ల మోహిత్ పాండేను ఎందుకు నియమించారు? అతనికి ఉన్న సామర్థ్యం ఏంటి? దీని వెనక ఉన్న అసలు ఆంతర్యమేమిటి? ఈ నెల ఇరవై రెండున జరగబోయే మహత్ కార్యాన్ని వీక్షించేందుకు దేశవ్యాప్తంగా ఉన్న హిందువులు వేయి కన్నులతో వేచి చూస్తున్నారు. ఈ క్రమంలో అయోధ్య రామమందిర ప్రధాన అర్చకుడి గురించి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అయోధ్య శ్రీరాముడికి దాదాపు ముప్పై ఒక్క సంవత్సరాల నుండి ఆచార్య సత్యేంద్ర దాస్ అనే అర్చకుడు పూజా కార్యక్రమాలను నిర్వహిస్తున్నాడు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో శాశ్వతంగా అయోధ్యకు వచ్చి పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆలయ పూజారిగా నియమించబడి తన జీవితంలో సగభాగం ఆ రాముడి సేవకే అంకితం చేశారు. అప్పటి నుండి నేడు నూతన ఆలయం నిర్మించే వరకు ఆయనే ఆలయ ప్రధాన అర్చకుడిగా కొనసాగుతున్నారు. కానీ ప్రస్తుతం ఆయన వయస్సు ఎనభై ఐదు ఏళ్లు. దీంతో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం రామ మందిరంలో ఆయన తరువాత ప్రధాన అర్చకుడిగా మరొకరిని నియమించే బాధ్యత సత్యేంద్రకే అప్పగించింది. ఈ మేరకు రెండు వేల ఇరవై మూడులోనే యూపీ ప్రభుత్వం రామమందిర పూజారి నియామక ప్రక్రియను ప్రారంభించింది. దాదాపు మూడు వేల మంది పూజారులు ప్రధాన అర్చకుడి పదవి కోసం దరఖాస్తు చేసుకున్నారు. కానీ దరఖాస్తుల స్వీకరణలో కొన్ని షరతులు కూడా పెట్టారు. దరఖాస్తుదారుడి వయస్సు ఇరవై నుండి ముప్పై ఏళ్ల మధ్యలోనే ఉండాలి. గురుకుల విద్యను అభ్యసించి ఉండాలని, శ్రీరాముడి దీక్షకు అర్హతను కలిగి ఉండాలని నిబంధనలను పెట్టారు. దరఖాస్తులను వడబోసి అందులో రెండు వందల మందిని ఇంటర్వ్యూలకు ఆహ్వానించగా అందులో ఉత్తరప్రదేశ్లోని గాజియాబాద్కు చెందిన ఇరవై రెండేళ్ల మోహిత్ పాండే కూడా ఆ ఇంటర్వ్యూకి వచ్చాడు. ఇంటర్వ్యూ చేసే ప్యానెల్లో హిందూ ప్రవక్త జైకాంత్ మిశ్రా, అయోధ్యలోని మహంత్ మిథిలేష్, నంది శరణ్, సత్యనారాయణ దాస్ ఉన్నారు. వారంతా వేదాల నుంచి ఆరాధన పద్ధతులపై పూర్తి అవగాహన కలిగి ఉన్నారు. అయోధ్యలోని విశ్వ హిందూ పరిషత్ కార్యాలయంలో ఇంటర్వ్యూను ఆరంభించారు.
ఈ సందర్భంగా వారు దరఖాస్తుదారులను శ్రీరాముడి పూజలకు సంబంధించిన ప్రశ్నలు, సంధ్యావందనం అంటే ఏంటి, పూజా పద్ధతులు, కర్మకాండ అంటే ఏమిటి, రాముడి పూజకు ఎలాంటి మంత్రాలు పఠిస్తారనే ప్రశ్నలను సంధించారు. ఇంటర్వ్యూకి వచ్చిన రెండు వందల మందిలో చివరకు ఇరవై ఒక్క మందిని అర్చకులను ఎంచుకున్నారు. అందులో ఒక ప్రధాన అర్చక పదవితో పాటు ఇరవై మంది సహాయ అర్చకులను ఎంచుకున్నారు. వారందరిలోనూ చర్చకు వస్తున్న పేరు మోహిత్ పాండే. కేవలం ఇరవై రెండేళ్ల వయసు గల మోహిత్ రామమందిర ప్రధాన అర్చకుడిగా నియమించబడ్డాడనే వార్త సంచలనంగా మారింది. ఇంటర్వ్యూలో మోహిత్ తనకంటే ఎంతో పెద్ద పండితులను, అనుభవం ఉన్న పూజారులను ఓడించాడు. ప్యానెల్ మెంబర్లను సైతం మెప్పించాడు. ప్రస్తుత ఆలయ అర్చకుడు సత్యేంద్ర దాస్ మన్ననలను పొందాడు. మోహిత్ తాను పదేళ్ల వయసులోనే రామాయణం, మహాభారతం లాంటి వేదాలను పఠించడం ప్రారంభించాడు. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి విద్యా సంవత్సరంలో గాజియాబాద్లోని దూదేశ్వర్ వేద్ విద్యాపీఠ్లో తన పదో తరగతి విద్యను పూర్తి చేశాడు. ఎస్వివియు బిఏ ప్రోగ్రాంలో చేరాడు. అనంతరం తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయం ఎంఏ డిగ్రీ చదివి పిహెచ్డికి సిద్ధమవుతున్నాడు. ఇక ప్రస్తుతం ఆలయ ప్రధాన అర్చకుడిగా సత్యేంద్ర దాస్ కొనసాగుతుండగా శిక్షణ అనంతరం మోహిత్ పాండే అయోధ్య రామ మందిర ప్రధాన అర్చకుడిగా బాధ్యతలను స్వీకరించనున్నాడు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight.